నమస్తే, Saraswathi Information Channelకు స్వాగతం, సుస్వాగతం. Telangana బోనాల పండగ అంటే అందరికీ పోతరాజులు, బోనం, పోలేరమ్మ, ఎల్లమ్మ వంటి దేవతలే గుర్తొస్తారు. ఇప్పుడైతే భాగ్యనగరంలో జరంత బోనాల పండుగ ఫేమస్ అయింది. కానీ ఒకప్పుడు ప్రతి ఒక్క ఊర్లో ఈ బోనాల పండుగను మస్తుగా జరుపుకునేటోళ్ళట. ప్రస్తుతం Telangana సర్కారు ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తూ వస్తుంది. ఈ పండుగలో భాగంగా తొలి బోనాన్ని గోల్కొండ కాడనే ఎత్తుకొని బయలుదేరుతారు. మొదలు ఈడ బోనం స్టార్ట్ అయినాకనే అన్ని చోట్ల బోనాలను ఎత్తుతారు. తొలి బోనాన్ని ప్రతి ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా ఆదివారం నాడు షురు అవుతాయి. ఈ నేపథ్యంలో భాగ్యనగరంలో 4 వారాల పాటు ఒక్కో వారంలా ఒక్కో గుడిలా ఎందుకని బోనాల పండుగ సంబరాలను మస్తుగా నిర్వహిస్తారు? దీని వెనుకున్న కథ ఏంది? అసలు బోనాల పండుగ ఎట్లా షురువైంది? దాని చరిత్ర ఏంది? బోనం అంటే ఏంది? గిసొంటి ముచ్చట్లు అన్ని గిట్లా గీ వీడియోలో మాట్లాడుకుందాం. కానీ గంతకన్నా మొదలైతే మీరు మన ఛానల్ని మొదటిసారి గిట్లా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, గా పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టి కొట్టురి. మరి గట్లయితేనే నేను పెట్టే మంచి మంచి వీడియోలు అన్ని గిట్లా మీకు మొదలు వస్తాయి. గట్లనే ఈ వీడియోని చివరిదాకా చూసి గీ వీడియో మీకెట్లా అనిపించింది అన్న విషయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి. ఇక సాగదీయకుండా అసలైన ముచ్చట్లకైతే పోదాం. బోనం అంటే భోజనం అని అర్థం. అమ్మవారికే సమర్పించే నైవేద్యాన్ని బోనం అని అంటారు. ఈ బోనాల పండుగను దాదాపు 1000 ఏళ్ల సంధి జరుపుతా ఉన్నారు. చరిత్రను పరిశీలిస్తే కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెప్తురు. ఇక గా తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు పర్మిషన్ ఇచ్చిళ్ళు. అంతేకాదు, భాగ్యనగరంలోని జగదాంబిక అమ్మవారి ఆలయం అతి పురాణత ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అందుకే ఇక్కడ తొలి బోనం షురు అవుతుంది. ఇక రెండో బోనం గురించి మాట్లాడుకుంటే బల్కంపేట రేణుకెల్లమ్మ గుడిలో ఎత్తుతారు. మూడో వారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఎత్తుతారు. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల పండుగను నిర్వహిస్తూ వస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఎన్నో సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో బోనాల జాతరను నిర్వహించడం ప్రభుత్వ ఆనవాయితీగా వస్తుంది.
ఇక ప్రస్తుతం ఉన్న అంటే 2025వ ముచ్చట్లు మాట్లాడుకోవాలంటే 2025 సంవత్సరానికి సంబంధించిన ఆషాఢం బోనాల షెడ్యూల్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ షెడ్యూల్ ప్రకారం బోనాల పండుగలు నిర్వహిస్తారు. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూన్ 26వ తేదీన గోల్కొండలో బోనాలు ప్రారంభమవుతాయి. అదే రోజున గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పిస్తారు. ఈ ముచ్చటైతే అందరికీ ఎరుకుందే కదా. ఇక అక్కడి నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు ప్రారంభమవుతాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రత్యేకంగా చెప్పుకునే లష్కర్ బోనాలు జూలై 13వ తేదీన ప్రారంభమవుతాయి. లష్కర్ బోనాలను 2 రోజుల పాటు నిర్వహిస్తారు. లష్కర్ బోనాలలో బోనాలు ముగిసిన మరుసటి రోజు రంగం నిర్వహించే ఆనవాయితీ కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఇక జూలై 24వ తేదీన హైదరాబాద్లో బోనాలు ముగుస్తాయని అధికారులు పేర్కొన్నారు. మరి బోనాల పండుగ మొదలు ఎట్లా షురువైందన్న ముచ్చటనైతే తెలుసుకుందాం. ఇక చరిత్రలోకి వెళ్తే అప్పట్లో అంటే 1908లో మీర్ మెహబూబ్ అలీఖాన్ అనే రాజు అప్పట్లో మూసీ నది ముంచెత్తడంతో ఎంతో మంది ప్రజలు తమ ప్రాణాలను కోల్పోయినారు. దాంతో మీర్ మెహబూబ్ అలీఖాన్ అనే రాజు లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో బంగారు చాటలో పువ్వులు, చీర, ముత్యాలు, కుంకుమ, పసుపు ఇవన్నీ గిట్లా ఆలయంలో పెట్టి పూజ చేయించినాక అటెనకాల మూసీ నదిలో సమర్పించిండట. తరువాత ఇక మూసీ నది శాంతించిందని అంటారు. ఇక గప్పటి నుంచి ఈ బోనాల పండుగ కొనసాగిందని ఒక చరిత్ర ఉన్నది. 1869లో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో మలేరియా, స్వైన్ ఫ్లూ అలాగే వర్షాలతో కూడిన ఎన్నో వ్యాధులతో ప్రజలు అష్ట కష్టాలు పడుతుండగా అమ్మవారికి భోజనం సమర్పించిరట. ఇక తరువాత ప్రజలందరూ కోలుకోవడంతో ఇక గప్పటి నుంచి ఈ బోనాల పండుగ షురు అయిందని ఇట్లా అంటారు. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయానికి ఒక చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలన సమయంలో ఈ ప్రాంతానికి చెందిన సూరాటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తరువాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ట్రాన్స్ఫర్ అయ్యిండు. అప్పుడే భాగ్యనగరంలో పేగు వ్యాధి సోకి కొన్ని వేల మంది చనిపోయారు. అది తెలుసుకున్న తను తోటి ఉద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వెళ్ళి తమ ప్రాంత ప్రజలను రక్షించమని కోరాడట. అక్కడ వ్యాధి తగ్గితే ఆ ప్రాంతంలోని ఉజ్జయిని అమ్మవారికి ఆలయం నిర్మిస్తామని అనుకుర్రు. అంతే, అప్పుడు ఆ వ్యాధి తగ్గిపోయిందట. ఆ తరువాత 1815లో తాను నగరానికి తిరిగి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి పూర్తి చేసిరు. అప్పటి సంధి ఆషాఢంలా బోనాల సంబరాలు మస్తుగా జరుపుకుంటున్నారు.
తెలంగాణలో జరుపుకునే ప్రతి ఒక్క పండుగకు ఒక చారిత్రక నేపథ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే శాస్త్రీయత అంటే సైంటిఫిక్ రీజన్ బి ఉంటుంది. తెలంగాణ సంస్కృతిని సైతం చాటి చెప్పే మాదిరిగానే పండుగలు ఉంటాయి. డప్పులు తాళాల మధ్య నెత్తి మీద బోనం పెట్టుకొని భక్తి శ్రద్ధలతో భక్తులందరూ అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఈ పండుగకు దేశ విదేశాలలో ఒక పేరున్నది. ఈ పండుగను విదేశాలలో సైతం ఘనంగా జరుపుకుంటారు. ఆషాఢంలా అమ్మవారు పుట్టింటికి వస్తారని చాలా మంది నమ్ముతారు. అందుకే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పించడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే తమ కూతురే ఇంటికి వచ్చిందని భావించి అమ్మవారికి ప్రేమతో భోజనం సమర్పిస్తారు. దీని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉన్నది. ఆషాఢం అంటేనే వానల కాలం. ఈ కాలంలో ఏవేవో రోగాలు వస్తూ ఉంటాయి. అవన్నీ రాకుండా మా పిల్లల్ని చల్లగా చూడు తల్లి అని అమ్మవారిని కోరేందుకే ఈ బోనం సమర్పిస్తారు. బోనంలో భాగంగా మట్టి కుండకు చుట్టూ పసుపు పూస్తారు. మొత్తం వేపాకులు కడతారు. ఇలా చేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్లు నాశనం అవుతాయని మన ఆరోగ్యం పైలంగా ఉంటుంది. బోనాల పండుగ అంటే బోనం తరువాతే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పోతరాజులే. పురాణాల ప్రకారం ఏడుగురు అక్క చెల్లెళ్ళ అమ్మవార్ల తమ్ముడే పోతరాజు. ఈ పోతరాజుతోనే జాతర సంబరాలు మస్తుగా షురు అవుతాయి. ఇక చివరిగా బోనాల జాతరలో చివరి రోజు ఘట్టం చాలా ముఖ్యమైనది. మాతంగేశ్వరి ఆలయం ఎదురుగా వివాహంగానొక స్త్రీ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యత్తు చెప్తుంది. దీన్నే రంగం అంటారు. ఇలా ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం ప్రారంభమైన బోనాలు 4 వారాల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఇక ఈ వీడియోలో అయితే బోనాల పండుగ అంటే అసలు ఏంది, బోనం అంటే ఏంది, బోనం ఎట్లా షురువైంది అన్న ముచ్చట్లన్నీ గిట్లా ఈ వీడియోలో తెలుసుకురని నేను అనుకుంటున్నా. మరి గట్లయితే ఈ వీడియో మీకెట్లా అనిపించింది అన్న ముచ్చట్ని తప్పకుండా కామెంట్లు వేయుర్రి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గిట్లా షేర్ చేయర్రి. ఇక నేను ఉంటా మరి. అయ్యో, అసలు ముచ్చట చెప్పడం మర్చిపోయినా. ఈ వీడియోని మొదలు నుంచి చివరి వరకు ఎవరైతే చూసిరో వాళ్ళందరికీ thank you for watching this video.